అది ఒక పెద్ద గ్రామం. ఆ గ్రామంలో బాబాయ్ రెడ్డి అనే ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర కొన్ని ఆవులు, కొన్ని గేదెలు ఉన్నాయి. అతడు వాటిని చాలా సురక్షితంగా మేపుతూ ఉంటాడు. వాటి నుండి వచ్చే పాలను అమ్ముకొని తను జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఒకరోజు రాత్రి సమయంలో అతడు గాఢ నిద్రలో ఉండగా అక్కడున్న గేదెలు, ఆవులు పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాయి. బాబాయ్ రెడ్డి నిద్ర నుండి మేలుకొని
అయ్యో, ఏమైంది ఈరోజు గేదెలకి? ఈరోజు బాగా అరుస్తున్నాయి
అని బయటికి వచ్చి చూస్తాడు.
అంతా బాగానే ఉంది కదా, మరి ఎందుకు అరుస్తున్నాయి? మేత కూడా ఉంది
అని దీర్ఘంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు అతని అనుమానం వస్తుంది.
ఏంటి, గేదెల్లో ఓ గేదె ఎక్కడికి వెళ్ళిపోయింది
అని చాలా కంగారు పడతాడు. అట్లా చూస్తూ ఉండగానే తెల్లారిపోతుంది. అతడు ఆ గేదెల దగ్గర పాలు తీసుకొని ఊరి మొత్తం తిరిగి వాటిని అమ్ముకుని ఇంటికి వచ్చి తీవ్రంగా ఆలోచిస్తూ,
రాత్రి గేదెల్లో ఓ గేదె ఏమైపోయినట్లు? ఎవరైనా దొంగిలించి తీసుకుని వెళ్ళిపోయారా
అనుకుంటూ ఉండగా రాత్రి సమయం రానే వచ్చింది. ఆ రాత్రి సమయంలో గేదెలన్నీ మళ్ళీ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాయి.
ఈ గేదెలు మళ్ళీ అరుస్తున్నాయి అంటే ఎవరో వచ్చినట్లున్నారు. అది ఎవరో చూడాలి
అని చాటుగా వెళ్ళాడు. అప్పుడు అక్కడికి ఎవరో వచ్చారు. దాన్ని చూసి,
ఎవరి ఆడమనిషి? ఈమె గేదెలను తీసుకుని వెళ్తుందనుకుంటా. ఏ దొంగదానా, వస్తున్నా ఆగవే
అంటూ కేక వేస్తాడు. ఆ కేక విన్న ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక గంప కింద దాక్కుంటుంది. అప్పుడు బాబాయ్ రెడ్డి,
నా కళ్ళు కప్పి నా గేదెలు తీసుకుని వెళ్తావా నువ్వు? ఎక్కడున్నావే? నాకు తెలుసు, ఆ గంప కిందున్నావు
అంటూ ఆ గంపని తీస్తాడు. అందులో దయ్యం ఉంటుంది. దాన్ని అతను ఏమాత్రం భయపడకుండా,
నువ్వు దెయ్యం కదా, నువ్వు నా గేదెలన్నింటినీ మాయం చేస్తున్నావు. దానికి బహుమతిగా నిన్ను పూర్తిగా ఈ గంపలోనే బంధిస్తాను. నిన్ను కట్టేసి కొడతాను
అని అంటాడు. అతడి మాటలు విన్న దయ్యం చాలా భయపడుతూ,
వద్దు వద్దు, అలా చెయ్యొద్దు. నేనేదో నా ఆకలి తీర్చుకుందామని వచ్చాను. నువ్వు అలా చేస్తే నేను తట్టుకోలేను
అని అంటుంది. అందుకు బాబాయ్ రెడ్డి,
మరి నా గేదెల్ని తీసుకుని వెళ్ళి ఏం చేసావో నాకు తెలుసు. చంపి తినేసి ఉంటావు. దానికి నష్టపరిహారం ఎవరు కడతారు
అని అడుగుతాడు.
నేను కడతాను, నేను కడతాను. దానికి బదులుగా నీకు బంగారాన్ని ఇస్తాను. ఆ బంగారాన్ని తీసుకొని నన్ను వదిలిపెట్టు
అని అంటుంది. అందుకు బాబాయ్ రెడ్డి,
సరే అయితే బంగారం ఇవ్వు
అని అంటాడు. సరే అని చెప్పి ఆ దయ్యం బంగారాన్ని ప్రత్యక్షం చేస్తుంది. ఆ బంగారాన్ని తీసుకొని అతను మనసులో,
ఈ దెయ్యాన్ని ఇప్పుడు పంపించకూడదు. దీన్ని ఈ గంపలోని దాచిపెట్టి నాకు కావాల్సిన బంగారం దీని దగ్గర తీసుకొని ధనవంతుణ్ణైపోతాను.
అందుకు బాబాయ్ రెడ్డి
నువ్వు కింద కూర్చో
అని అంటాడు.
ఎందుకు కూర్చోవాలి? నేను నీకు బంగారం ఇచ్చాను కదా, ఇక నేను వెళ్ళిపోతాను
అని అంటుంది.
చెప్పింది చెప్పినట్లు చేయకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. మర్యాదగా కూర్చో.
అతని మాటలకు భయపడ్డ ఆ దయ్యం కూర్చుంటుంది. వెంటనే అతడు గంపని దానిపై పెట్టేసి బరువైన వస్తువు దానిపై ఉంచుతాడు. అప్పుడు ఆ దయ్యం,
ఓ మనిషి, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? నన్ను వదిలిపెట్టు. నీకు బంగారం ఇచ్చాను కదా.
అందుకు బాబాయ్ రెడ్డి,
నోరు మూసుకో, నువ్విక్కడే పడి ఉండు. నేను నీకు ప్రతిరోజు ఆహారం ఇస్తాను. దానికి బదులుగా బంగారం ఇవ్వు. కాదు కూడదని ఇక్కడి నుండి వెళ్ళే ప్రయత్నం చేశావో మంత్రిగారికి చెప్పి నిన్ను పూర్తిగా సీసాలో బంధించేస్తాను. జాగ్రత్త, ఏమనుకున్నావు
అని అంటాడు. అతని మాటలకు భయపడ్డ దయ్యం
సరే, నువ్వు చెప్పినట్లు వింటాను. నన్ను మాత్రం మంత్రగాడికి పట్టించొద్దు
అని ఏడుస్తుంది.
సరే, నువ్వు ఏడవకు. నేను ఎవరికి ఏం చెప్పనులే. నీకు కావాల్సిన ఆహారం ఇస్తూ ఉంటాను, తిను.
అలా రోజులు గడిచాయి. అతను ఆ గంపలో ఆ దయ్యాన్ని నుంచి దానికి ఆహారం ఇస్తూ తన దగ్గర నుండి బంగారం తీసుకుంటూ ఉంటాడు. అలా కొద్ది రోజుల్లోనే అతడు చాలా ధనవంతుడు అవుతాడు. ఒకరోజు రాత్రి దయ్యం దగ్గరికి వెళ్ళి గంపనెత్తి,
చూడు, ఇన్ని రోజులు నువ్వు నాకు బాగా సహాయం చేశావు. నీ వల్ల నేను కోట్ల ఆస్తిపరుణ్ణయ్యాను. నీకు చాలా కృతజ్ఞతలు. ఇన్ని రోజులు నిన్ను బంధించాను, నన్ను క్షమించు
అని అంటాడు. అందుకు ఆ దయ్యం,
పర్వాలేదు, నేను బందీగా ఉన్నా నాకు ఇక్కడ ప్రతిరోజు ఆహారం దొరికింది, అది చాలు. నేను ప్రతిరోజు ఆహారం కోసం వెతికే పని లేకుండా ఉంది. మాకు శక్తులున్నాయి, కానీ ఆహారం మాత్రం సొంతంగానే వెతుక్కోవాలి. నీకు చాలా కృతజ్ఞతలు. కానీ నువ్వు ఇప్పుడు నన్ను వదిలేస్తున్నావంటే నా అవసరం నీకు లేదనే కదా?
అలా అని కాదు, నేను నీ వల్ల ధనవంతున్నయ్యాను కాబట్టి నీకు స్వేచ్ఛను కలిగిద్దామని వదిలేస్తున్నాను. నీకు వెళ్ళడం ఇష్టం లేకపోతే మనిద్దరం కలిసి ఇక్కడే ఉందాం
అని అంటాడు. అందుకు ఆ దయ్యం,
నేను కూడా అదే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను బయటికి వెళ్ళినా నాకు ఆహారం దొరకదు. ఇక్కడే ఉంటే నాకు రోజు ఆహారం ఉంటుంది. నా వల్ల నువ్వు హాయిగా ఉంటావు. ఎలాంటి ఇబ్బంది కలిగించను, సరేనా?
అని అంటుంది.
సరే మిత్రమా, నీ కోసం నేను ప్రత్యేకంగా ఒక గదిని కూడా కట్టించాను. ఇక నువ్వు ఆ గదిలోనే ఉండొచ్చు. నీకు ఆకలి కలిగినప్పుడల్లా బయటికి వచ్చి నీకు కావాల్సిన ఆహారం తింటూ ఉండు.
అని అంటాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి భవనం లోపలికి వెళ్ళిపోతారు. ఆ విధంగా ఆ రోజు నుండి దెయ్యం బాబాయ్ రెడ్డి ఆ ఇంట్లోనే నివాసం ఉంటున్నారు.